ఈనాటి బాలానందం కార్యక్రమంలో భాగంగా తర్లుబాడు మండలం చెన్నారెడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించు కదంబ కార్యక్రమం వింటారు కార్యక్రమంలో ముందుగా ఆరవ తరగతి విద్యార్థిని చెరుకుల లక్ష్మీ ప్రసన్న పిల్లి ఒకటి వచ్చిందని ఒక గేయాన్ని మీ ముందు ఆలపించబోతున్నారు కాపలున్న ముసలవ్వ కర్ర తీసి విసిరింది కుండ పగిలిపోయింది పిల్లి పారిపోయింది అందుకవ్వ ఏడ్చింది బుల్లి నవ్వింది మరి లక్ష్మీప్రసన్న ప్రసన్న పాడిన గేయం మీకు నచ్చిందా ఆమెకు జయజలు పలుకుదామా తర్వాత ఆరవ తరగతి విద్యార్థిని పొట్లపాటి జస్సీల నీకు నాకు అనే గేయంతో మీ ముందుకు వస్తుంది విందామా అమ్మకేమో రంగుల చీర నాకేమో చుక్కల గౌను నాన్నకేమో మాటల ఫోను నాకేమో బొమ్మల టీవీ అన్నకేమో మోటార్ బండి నాకేమో చిన్ని సైకిల్ అక్కకేమో రవ్వల నెక్లెస్ నాకేమో వెండి గజ్జల్ జస్సీలా పాడిన గేయం మీకు నచ్చిందా మరి మనం ఆ అమ్మాయికి జైలు చెప్పేద్దామా మరో ఆరవ తరగతి విద్యార్థిని చింతం అశ్విని అనగా అనగా అని చెప్పేసి మీ ముందుకు ఒక పద్యంతో వస్తుంది వినండి మరి అనగా అనగా రాగమతి చల్లచెన్ నుండి తినగా తినగా వేమ తియ్యనుండు సాధారణలు పన్నులు సమకూరున విశ్వదావిరామ వినడం వేమ చింతం అశ్విని చెప్పిన పద్యం మీకు నచ్చింతం మరి సో అమ్మాయికి మనం జైలు చెప్పేద్దాం ఆరవ తరగతి విద్యార్థిని కే శ్రీనిధి వానలు వానలు అని చెప్పేసి ఒక గేయంతో మన ముందుకు వస్తుంది ఆ అమ్మాయి గేయం విందామా మరి వానలు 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 పారే కొండ కోనలు చిటపట కురిసే చినుకులు మెలమెల మెరిసే మెరుపులు పిల్లల పడవల నడకలు మనుచు నిండుగా వేడుకలు బెకబెకలాడే కప్పలు వానలు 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 వానలంటూ శ్రీనిధి మీకు మంచి పాట వినిపించింది చక్కగా అమ్మాయికి మనం జజలు చెప్పేద్దాం ఆరవ తరగతి విద్యార్థిని ఉడుముల మధుప్రియ రెండు జడల సీత అంటూ ఒక గేయాన్ని పట్టుకొచ్చింది మరి మన ముందుకి ఆ అమ్మాయి పాట విందామా రెండు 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 ఎద్దు కొమ్ములు రెండు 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 పక్షికి రెక్కలు రెండు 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 కాళ్ళకు చెప్పులు రెండు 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 మనిషికి కళ్ళు రెండు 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 నాకు జడలు రెండు రెండు అంకెతోటి ఏమొచ్చాయో అవన్నీ గేయం రూపంలో అనిపించింది మధుప్రియ మరి సో అమ్మాయికి మనం జయలు చెప్పేద్దాం గోగిరెడ్డి అర్చన బాతు నక్క అని చెప్పేసి ఒక కథ చెప్పడానికి మన వచ్చేసింది ఒకసారి ఒక బాతు తన పిల్లలతో సరస్సు వైపు వెళ్తోంది బాతు పిల్లలు దారి వెంట సంతోషంగా అరుస్తూ తమ తల్లిని అనుసరిస్తూ వెళ్తున్నాయి అకస్మాత్తుగా తల్లి బాతుకు దూరంగా ఒక నక్క కనిపించింది తల్లి బాతు భయపడి అక్కడ ఒక నక్క ఉన్నందున తన పిల్లలను సరస్సు వద్దకు తొందరగా వెళ్ళమని అరిచింది బాతు పిల్లలు సరస్సు వైపు వేగంగా వెళ్ళాయి తల్లి బాతు ఏం చేయాలో ఆలోచించింది తల్లి బాతు ఒక రెక్కను నేల పైన లాగుతూ ముందుకు వెనుకకు నడవడం ప్రారంభించింది నక్క తల్లి బాతును చూడగానే సంతోషించింది తను అనుకుంది బాతు గాయపడినట్లుంది కాబట్టి నేను ఆమెను పట్టుకొని తినొచ్చు అప్పుడు తను బాతు వైపు పరిగెత్తింది తల్లి బాతు నక్కను సరస్సు నుండి దూరంగా నడిపిస్తూ పరిగెత్తింది ఇప్పుడు బాతు పిల్లలు సురక్షితంగా ఉన్నాయి అవి సరస్సును చేరుకున్నాయి తల్లి బాతు ఆగి ఊపిరి పీల్చుకుంది నక్క తన దగ్గరికి రాగానే వేగంగా రెక్కలు విప్పి ఎగిరిపోయింది చివరికి తల్లి బాతు సరస్సు బాధ పిల్లలను ఉండిపోయింది నీతి ముందు తమ త్యాగం చేస్తారు ముందురెడ్డి అర్చన తల్లులు పిల్లల్ని ఎలా రక్షిస్తారో చక్కటి కథ ద్వారా మన ముందుకు వచ్చి చెప్పింది కదా ఆ అమ్మాయికి మనం ఏం చెప్దామా ఆరవ తరగతి విద్యార్థిని ఆరికట్ల కవిత ఉండాలోయ్ ఉండాలోయ్ అని ఒక గేయాన్ని ఆలపించడానికి మన ముందుకు వచ్చింది సో ఉండాలోయ్ ఉండాలి మనిషికి గురువు ఊరికి చెరువు చేనుకు ఎరువు ఉండాలోయ్ ఉండాలి రైతుకు బండి మనిషికి తిండి గుడిలో ఉండి ఉండాలోయ్ ఉండాలి రైతుకు బండి మనిషికి తిండి గుడిలో ఉండి ఉండాలోయ్ ఉండాలి పెళ్ళికి మేళం తలుపుకు గొల్లెం పాటకు తాళం ఉండలోయ ఉండాలి ఉపాధ్యాయుడికి దీక్ష విద్యార్థికి స్వేచ్ఛ దొంగకు శిక్ష ఉండలోయ్ ఉండాలి పాపకు పలక తాతకు పిలక బావికి గిలక ఉండలోయ్ ఉండాలి పాపకు అమ్మ ఆటకు బొమ్మ చెట్టుకు కొమ్మ ఉండలోయ ఉండాలి ఎవరికి ఏమి ఉండాలో ఆరికట్ల కవిత గేయం రూపంలో మనకు చక్కగా వినిపించింది సో ఆ అమ్మాయికి జయజలు చెప్పొద్దామా మరి మరో ఆరవ తరగతి విద్యార్థిని నడింపల్లి చైతన్య ఆదివారం అంటూ వారాల గేయాన్ని వినిపించడానికి మన ముందుకు వచ్చేసింది ఆ గేయాన్ని మనం విందామా మరి ఆదివారం నాడు అరటి మొలచింది సోమవారం నాడు సుడివేసి పెరిగింది మంగళవారం నాడు మరాకకు తొడిగింది బుధవారం నాడు గురువులో దాగింది శుక్రవారం నాడు పచ్చగా పండింది శనివారం నాడు చకచకా గెల కోసి అబ్బాయి అమ్మాయి అరటి పండిదుగో అందరికీ పంచితిమి అరటి అత్తమ్మలు నడింపల్లి చైతన్య వారాల గేయాన్ని చక్కగా మనకు వినిపించింది కదా ఆ అమ్మాయికి మనం జయలు చెప్పేద్దామా ఏడవ తరగతి విద్యార్థి పసల లోకేష్ విభక్తులు అని చెప్పేసి తెలుగు భాషకు సంబంధించినటువంటివి చెప్పడానికి మన ముందుకు వచ్చాడు భక్తులు ప్రథమ విభక్తి నిన్నులన్ కూచి గురించి తృతీయ విభక్తి చైతన్ తోడంతో తృతీయ విభక్తి కొరకున్కై చతుర్థి విభక్తి వాలన్ కంటైన్ పట్టి పంచమీ విభక్తి కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి ఆదు నన్ను సప్తమి విభక్తి ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి లోకేష్ విభక్తుల గురించి మనకు చక్కగా వివరించాడు బాగుంది కదా సో లోకేష్కి మనం చేయాల్సి చెప్పేద్దామా ఏడవ తరగతి విద్యార్థి గంటా లోకేష్ చదువు మీద ఒక పద్యం చెప్పడానికి మన ముందుకు వచ్చాడు సో లోకేష్ పద్యాన్ని మనం చక్కగా విందామా చదువు చదవకుండా సౌక్యంబులు లేవు చదువు చదివేనేమి సరస్సు దగును చదువు మర్మమెదిగి చదివిన చదువురా విశ్వదాభిరామ విరునవేమ భావం వేమ మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాల చదువు ఉన్న వాళ్ళే అన్నిటిని చక్కగా గ్రహించగలడు అందుకే చదువు నిజమైన చదువురా లోకేషు చదువు యొక్క ప్రాధాన్యాన్ని మనకు వివరించాడు చక్కగా చదువుకుందామా అందరం జయలు చెప్పేద్దాం ఏడవ తరగతి విద్యార్థిని చింతం కవిత పొగరబోతు కుక్క అనే కథతో మన ముందుకు వచ్చింది సో ఆ కథను విని మనం ఆనందిద్దామా ఒక అడవిలో ఒక కుక్క ఉండేది అది చాలా బలంగా ఎత్తుగా లావుగా ఉండేది అది ఆకలినప్పుడల్లా ఏదో ఒక జంతువు మీద పడి చంపి తినేది దానిని చూసి జంతువులన్నీ భయపడిపోయేవి దాంతో ఆ కుక్కకు బాగా టేకు పెరిగింది ఒకసారి ఆ కుక్క నేనేంది ఇంత చిన్న చిన్న వాటిని చంపడం ఏంది చంపితే పులి సింహం ఎనుగులాంటి వాటిని చంపాలి కానీ అనుకునింది ఒకరోజు దానికి చెరువు కాడ ఒక ఏనుగు కనపడింది వెంటనే ఆ కుక్క ఆ ఏనుగుని చంపాలి అనుకొని గట్టిగా మురుగుతూ ఎగిరి దాని మీదకు దూకింది కానీ ఏనుగు ఎక్కడ కుక్క ఎక్కడ వెంటనే ఏనుగు దాన్ని లటుక్కున తొండంతో పట్టుకొనింది గిరగిరా తిప్పి నేలకేసి ఒక ఏటు కొట్టింది అంతే ఆ పొగరబోతు కుక్క అక్కడికక్కడే తల పగిలి చచ్చిపోయింది చింతం కవిత చెప్పినటువంటి కథను మనం చక్కగా విని ఆనందించాం మరి ఆ అమ్మాయికి మనం చెప్పేద్దామా ఏడవ తరగతి విద్యార్థినుడు కవలకుంట్ల ఝాన్సీ గడ్డం కీర్తి ఊగవే ఊగవే ఉయ్యాల అంటూ ఒక మంచి చక్కటి గేయంతో మన ముందుకు వచ్చారు వారి పాట విందామా ఊగవే ఊగవే ఉయ్యాలా ఊరంతా ఊగవే ఉయ్యాలా చింత చెట్టు కొమ్మలో ఉయ్యాలా చిన్నంగా ఊగవే ఉయ్యాలా వేప చెట్టు కొమ్మలో ఉయ్యాలా వేగంగా ఊగవే ఉయ్యాలా మంచి ఉయ్యాలలో మనల్ని ఊగించారు వాళ్ళిద్దరు కలిసి సో కీర్తికి జాన్సీకి మనం జేజలు చెప్పేద్దాం మరో ఏడవ తరగతి విద్యార్థిని ఆరికట్ల కార్తీక గురుభక్తి మీద ఒక చక్కటి పద్యం చెప్పడానికి మన ముందుకు వచ్చింది ఆ అమ్మాయి పద్యాన్ని విందామా మరి గురు భక్తియు విద్యలపై తరగని విశ్వాస సంపద వినయము నిరంతర సాధన ధారణ పునశ్చలనము విద్యార్థికి అవసర లక్షణము ఈ పద్యానికి భావం గురువుల పట్ల భక్తి పెద్దల పట్ల అపార నమ్మకం నిరంతరం కష్టపడే తత్వం ఏదైనా అంశాన్ని గ్రహించి నిలుపుకోవడం నేర్చుకున్న అంశాన్ని వల్ల వేసుకోవడం అనే సుగుణాలు విద్యార్థికి చాలా అవసరం కార్తీక మంచి పద్యంతో చక్కటి సందేశం వినిపించింది కదా చదువు యొక్క విలువను చెప్పుకుంటూ గురువు యొక్క భక్తిని గురించి చెప్పుకుంటూ ఆ అమ్మాయికి మనం జైలు చెప్పేద్దాం మరి ఏడవ తరగతి విద్యార్థినులు ఆరికట్ల కార్తీక వజ్రాల లావణ్య గోగిరెడ్డి జయశ్రీ ఒక చక్కటి గేయు జయము జయము భరతమాత అని పాఠానికి మనం ముందుకొచ్చారు వారి పాటను విని మనం ఆనందిద్దామా జగన్మాత ఈ సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు గంగయమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తపతి నర్మద పెన్న పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు జీవనదుల కన్న తల్లివే నీవు జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే నీకు పర్వతాలు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహాముల స్థావరాలు పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు నిజము రత్న గర్భవే కీర్తిస్తూ లావణ్య జయశ్రీ చక్కటి ఆలపించారు వారికి మనం జయలు చెప్పేద్దాం గోగిరెడ్డి జయశ్రీ ఒక పద్యాన్ని ఆలపించడానికి మన ముందుకు వచ్చేసింది అమ్మాయి పద్యాన్ని మనం విందామా పరుల దిట్టను పాప పంకిలమౌను పెద్దలను తింప శుద్ధి ఎగును నోటి మంచితనుము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ ఓ కాళికాంబ ఇతరులు నిందిస్తూ ఉండే నోటి పాపం అనే బురద అంటుకుంటుంది పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది జ్ఞానవంతుడు ఎక్కడైనా ఎప్పుడైనా మంచి మాటలనే మాట్లాడతాడు గోగిరెడ్డి జయశ్రీ చక్కని సందేశం ఆ పద్యం ద్వారా మనకు తెలియజేసింది ఆ అమ్మాయికి మనం జయజలు చెప్పేద్దామా మరి ఏడవ తరగతి విద్యార్థి పొట్లపాటి విజయ్ పరుగు పందెం అనే కథ చెప్పడానికి మన ముందుకు వచ్చాడు విందామా కథను మరి కుందేలు తాబేలు పందెం వేసుకున్నాయి చెరువు నుండి కొండదాకా పరిగెత్తే పందెం కుందేలు చంగు చంగుమని ముందు ముందుకు పోయింది దారిలో చల్లని చెట్టు నీడను చేరింది కళ్ళు మూసి పడుకుంది గాఢ నిద్రపోయింది నిమ్మసమైన తాబేలు నిలవకుండా నడిచింది కాసేపటికి కుందేలు మేలుకొని చూసింది ఇంకేముంది ఇంకేముంది తాబేలు గెలిచింది పొట్టపాటి విజయ్ చెప్పిన పరుగు పందెం కదా మీకు నచ్చిందా సో అబ్బాయికి మనం జయ చెప్దాం ఎనిమిదవ తరగతి విద్యార్థిని పరిషపు రీనా గ్లోరీ ఒక చక్కటి హాస్య తీసుకొచ్చింది వదినకు ఒకసారి ఆ హాస్య బిందెకు బిగసారి వదినకు ఒకసారి బిందెకు బిగసారి బంగారు జడ మా వదిన ఆహా బంగారు జడ వదిన మావదిన గోలెమ్ములున్నా కుడితిని చూసి గోలెములున్న కుడితిని చూసి కాఫీ అన్నది మావదిన ఆహ తాగుతానంటది మావదిన వదినకు ఒకసారి బిందెకు బిగసారి బంగారు జడ కుచుల మావదిన ఆహ బంగారు జడ మా మావదిన గాలికి ఎగిరే దుమ్మును చూసి గాలికి ఎగిరే దుమ్మును చూసి పౌడరు అంటది మావదిన ఆహ ముఖానికి అంటది మావదిన వదినకు ఒక్కసారి బిందెకు బిగసారి బంగారు జడ మా వదిన ఆహ బంగారు మా వదిన బావిలో ఉన్న కప్పలు చూసి బావిలో ఉన్న కప్పను చూసి బోండాలంటది మావదిన ఆహా తింటాలంటది వదిన బిగసారి బంగారు బంగారు రీనా గ్లోరీ చెప్పిన హాస్య గేయాన్ని మనం విన్నాం కదా ఆ అమ్మాయికి మనం జయలు చెప్దాం ఎనిమిదవ తరగతి విద్యార్థిని గడ్డం గాయత్రి కవులు వారికి వచ్చినటువంటి బిరుదులు గురించి మనకు చెప్పబోతుంది విందామా తెలుగు సాహిత్యంలోని ప్రముఖమైన కొందరు కవులు వారి బిరుదులు తెలుసుకుందాం నన్నయ్య గారి బిరుదులు ఆది కవి శబ్దశాసనుడు టిక్కనగారి బిరుదులు కవి బ్రహ్మ ఉభయ కవి మిత్రుడు ఎర్రన గారి బిరుదులు శంభుదాసుడు ప్రబంధ పరమేశ్వరుడు శ్రీనాథుల వారి బిరుదులు కవి సార్వభౌముడు పోతన గారి బిరుదులు సహజ పాండిత్యుడు పెద్దనగారి బిరుదులు ఆంధ్ర కవిత పితామహుడు తెనాలి రామకృష్ణుల వారి బిరుదులు వికట కవి వేమన గారి బిరుదులు ప్రజాకవి అన్నమయ్య వారి బిరుదులు పద కవిత పితామహుడు కవుల యొక్క బిరుదులు తెలుసుకున్నారు కదా గాయత్రి చెప్పగా సో ఆ అమ్మాయికి మనం జైజల్ చెప్పేద్దాం ఎనిమిదవ తరగతి విద్యార్థి అక్కలి శివమణి ఏకపాత్రాభినయం చేయడానికి మన ముందుకు వచ్చారు సో ఆ ఏకపాత్రాభినయాన్ని ఎలా అభినయిస్తాడో చూద్దామా నేను ముక్కోటి తెలుగు ప్రజల ముద్దుబిడ్డను అల్లూరి సీతారామరాజును నా తల్లి భారతమాత విదేశీయులకు బానిసా నా తల్లి హస్తాలకు సంఖ్యల్లా భరించరాని బాధ దుర్భర వేదన రూదర్ఫోర్డ్ మేము పిరికిపందలమా శరీరం తూట్లపరమై రక్తం దారలంగా శ్రవిస్తుంటే వీపున పసిబిడ్డను ఎత్తుకొని హోరాహోరీగా పోరాడిన వీరనారి ఝాన్సీ లక్ష్మి పుట్టిన దేశమిది తల తెగిపడిన ముండెంతో పోరాడిన వీర భూమి ఇది ఈ భూమిలో పండిన తిని శౌర్యం అను అనువునా నింపుకొని వీర యోధులు పుట్టిన దేశం ఇది ఇటువంటి తుది భారతీయుడు ఉన్నంత వరకు భారతదేశ స్వాతంత్ర దేశమే మీకెందుకు కట్టాలి రాశిస్తూ ఎండనక వాననక కష్టించి పనిచేసిన రైతన్నలుండగా మీకెందుకు కట్టాలి రాశిస్తూ భారతీయులంతా ఒక్కటై మీ దేశం వారిని పట్టి నేల కేసి కాలరాసి కోత కోసి నుజ్జు చేసేస్తారు జాగ్రత్త రూదర్ఫర్డ్ కాల్చరా కాల్చు నువ్వు కాల్చే కాల్చులకు నా గుండెలోంచి వచ్చే ప్రతి రక్తపు బొట్టు నుంచి కోట్లాది కోట్ల సీతారామరాజుల కత్తి దెబ్బలు కాల్చుకో ఇదే రా అల్లూరి సీతారామరాజు గుండె ఉంటే కాల్చు అది అగ్నిపర్వతమై ఇప్పుడే బద్దలవుబోతుంది నిన్ను నీ సామ్రాజ్యాన్ని నాశనం చేస్తుంది రూదర్ఫర్డ్ అధర్మ యుద్ధానికి దిగి దొంగ దెబ్బ తీస్తావా మొగసిరి కలవాడివైతే ఎదురించి యుద్ధం చేయాలి అక్కడ కాదురా ఇక్కడ కాల్చు మట్టిలో మట్టినై నీటిలో నీటినై నా ప్రజలు ఊపిరి సామ్రాజ్య గెలుస్తాను భారతదేశం వర్దిల్లాలి బానిసత్వం నశించాలి వందే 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 మాతరం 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 హక్కలి శివమని ఆవేశంతో చెప్పినటువంటి సీతారామరాజు పాత్రను విన్నారు కదా ఆ అబ్బాయి అభినయానికి మనం జేజలు చెప్పేద్దాం దొండపాటి అనంతలక్ష్మి చక్కటి సామెతలు వినిపించడానికి మన ముందుకొచ్చింది సో ఆ సామెతలు వినేద్దామా అరటి పండు వలిచి చేతిలో పెట్టినట్టు అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదు అగ్నికి ఆజ్యం పోసినట్టు అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు అంగట్లో అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్టు అందని పండ్లకు అరులు చాచినట్టు అడవిలో కాచిన వెన్నెల అడిగిందే అమ్మాయినా అన్నం పెట్టదు అడిగేవారికి చెప్పేవారు లోకువ అనంత లక్ష్మి చెప్పిన చక్కటి సామెతలు విన్నారు కదా ఆ అమ్మాయికి మనం జయజ చెప్పేద్దాం ఫీబే ఇవాంజలిన్ మంచి సూక్తులు మనకు నిర్మించడానికి ఇక్కడికి వచ్చింది ఆ అమ్మాయి సూక్తులు మరి విందామా చదువు అనేది ఒక గొప్ప ఆస్తి దానిని ఎవరూ దొంగలించలేరు మన విజయానికన్నా అడ్డుకునేది మనలోని ప్రతికూల ఆలోచనలే కింద పడ్డామని ప్రయత్నం ఆపేస్తే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేం ఒక మంచి పుస్తకం వంద మంది స్నేహితులతో సమానం కానీ ఒక మంచి స్నేహితుడు ఒక గ్రంథాలయంతో సమానం జీవితాన్ని నువ్వు ఏ కోణంలో చూస్తున్నావు అన్నది నీ సంతృప్తి పైన ఆధారపడి ఉంటుంది ఎవడో నీ గురించి నీ వెనుక మాట్లాడే మాటల్లో ఉండదు మిత్రమా ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే ఆధారమైన దారం గురువు ఫీబే చెప్పినటువంటి మంచి సూక్తుల్ని విన్నాం కదా ఆ అమ్మాయికి మనం జేజలు చెప్పేద్దాం ఎనిమిదవ తరగతి విద్యార్థిని జి గాయత్రి చదువు మీద మంచి పద్యాలు చక్కటి పద్యాలు మనకు వచ్చింది విందామా మరి అన్నదానము గొప్ప దానమే గాని అన్నంబు జాములో నరిగిపోవు వస్త్రదానము కూడా భవ్యదానమే గాని వస్త్రంబు జాములో పాతదగును గృహదానం ఒకటి ఉత్కృష్ట దానమే గాని కొంప కొన్నేళ్లలో కూలిపోవు భూమిదానము కూడా మహాభుణ్య దానమే గాని భూమి అన్యుల చేరిపోవచ్చు అరిగిపోక ఇంచుక ఏమి చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఎప్పుచుండు విద్యాదానం ఒకటి జగతి దొరలు దోచలేరు దొంగలెత్తుకపోరు భ్రాతృజనము వచ్చి పంచుకోరు విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల విద్యపై చెప్పినటువంటి చక్కని పద్యాలు విన్నాం కదా గాయత్రికి మనం జైలు చెప్పేద్దామా పరుషపోవు రీనా గ్లోరీ స్నేహం విలువ గురించి కొన్ని మంచి ఆనిముత్యాల లాంటి వాక్యాలు చెప్తుంది వినండి మరి స్నేహం చేయడానికి వయసుతో సంబంధం లేదు మంచి మనసుంటే చాలు ఎంత పెద్ద కష్టమైన స్నేహం ముందు చిన్నదిగానే ఉంటుంది నీకు ఏ కష్టం వచ్చినా బాధ కలిగినా మీ దగ్గరకు వచ్చి ప్రేమతో పలకరించేది స్నేహితుడు మాత్రమే విలువైన వాళ్ళతో కాదు విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చేయి నువ్వు బాధపడే రోజులు ఎప్పటికీ రావు స్నేహం అంటే ఒకరు వచ్చాక ఒకరిని మర్చిపోవడం కాదు వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా వాళ్ళని మర్చిపోకుండడమే నిజమైన స్నేహం స్నేహం మీద మంచి మంచి వాక్యాలు మనకు వినిపించింది ఆ అమ్మాయికి మనం జైల్ చెప్పేద్దామా తొమ్మిదవ తరగతి విద్యార్థిని చెరుకుల శ్రీదివ్య భువన విజయ కవుల గురించి చెప్దామని మన ముందుకు వచ్చేసింది విందామా మరి అష్టదిగ్గజ కవులు పరిచయం తెలుగు రాజవంశంలో కీర్తి పొందిన ప్రముఖులు విజయనగర రాజులు సాహితీ సమరాంగన సార్వభౌముడు ఆంధ్రభోజుడుగా పేరొందిన శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా ఆముక్త మాల్యాద గ్రంథం రచించారు శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజ కవులను పోషించారు వారి పండిత సభ భువన విజయం అష్టదిగ్గజ కవులు వారి రచనలు తెలుసుకుందాం మొదటి వారు అలసాని పెద్దన వీరి రచనలు మనుచరిత్ర రెండవ వారు నంది తిమ్మన వీరి రచనలు పారిజాతాపహరణం మూడవ వారు దూర్జటి వీరి రచనలు శ్రీ కాళహస్తీశ్వర శతకం మరియు శ్రీ కాలహస్తీశ్వర మహత్యం నాలుగవ వారు యాదయ్యగారి మల్లన వీరి రచనలు రాజశేఖర చరిత్ర ఐదవ వారు రామభద్రుడు వీరి రచనలు రామాభ్యుదయం ఆరవ వారు పింగళి సూరణ వీరి రచనలు కళాపూర్ణోదయం ఏడవ వారు రామరాజ భూషణుడు వీరిని బట్టుమూర్తి అని కూడా పిలుస్తారు వీరి రచనలు వసుచరిత్ర ఎనిమిదవ వారు తెనాలి రామకృష్ణుడు వీరి రచనలు పాండురంగ మహత్యం శ్రీదివ్య చెప్పినటువంటి అష్టదిగ్గజ కవుల గురించి వారి రచన గురించి మనం తెలుసుకున్నాం కదా ఆ అమ్మాయికి మనం జైలు చెప్పేద్దాము మరి కోటపాటి కాశేశ్వరి నాన్న ప్రేమ అనే కవితను మనకు వినిపించడానికి వచ్చింది సో అమ్మాయి కవితను విందామా అమ్మ ప్రాణం పోసి జీవమిస్తే ప్రాణానికి ఓర్పు ఇచ్చి వ్యక్తిగా తిరతిచ్చేవాడే నాన్న ప్రతి విజయంలో వెనుక ఉంటూ ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ ఆసరించే శక్తి నాన్న ఉద్యోగం అంటూ ఉదయాన్నే లేచి వెళ్ళే నాన్న ఇంటి పట్టున ఉండలేడు కడుపు నిండా భోజనం చేయలేడు కంటి నిండా నిద్రపోలేడు తన వారి కోసం నిరంతరం శ్రమించే వ్యక్తి నాన్న మంచి మార్గంలో నడిపించే వ్యక్తి నాన్న రెక్కలు వచ్చినా రాకపోయినా ఆ రెక్కలకు బలం అందిస్తున్నది నాన్న ప్రేమ తండ్రి అంటే ఒక బాధ్యత తండ్రి అంటే కనిపించే దైవం నాన్న ప్రేమ మీద కోటపాటి కాశేశ్వరి విలువైనటువంటి కవిత మనకు ఆ అమ్మాయికి మనం చెప్పేద్దమ్మా మరి తొమ్మిదవ తరగతి విద్యార్థిని పసల శివకుమారి తేనెల తేటల మాటలతో అనేటటువంటి అద్భుతమైన గేయాన్ని నిర్మించడానికి మన ముందుకు వచ్చింది విందామా తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచదమా భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచదమా సాగరమే కల చుట్టుకొని సుర గంగ చీరగా మలచుకొని గీత గానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచదమా భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా గాంగ జటాధర భావనతో హిమశైల శిఖరమే నిలబడగా గలగల పారే నదు అన్నీ ఒక బృందగానమే చేస్తుంటే తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచదమా భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా శివకుమారి పాడినటువంటి గేయాన్ని మనం విని ఆనందించాం కదా ఆ అమ్మాయికి మనం జయలు చెప్పుకుందామా ఇంతవరకు మీరు బాలానందం కార్యక్రమంలో భాగంగా తల్లుబాడు మండలం చెన్నారెడ్డిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు సమర్పించిన కదంబ కార్యక్రమాన్ని విన్నారు